మామిడి చెట్లతో నిండిన పల్లెటూరు మంగళపురిలో మీనాక్షి అనే చిన్న అమ్మాయి తన తల్లిదండ్రులతో నివసించేది. ఆమె పదేళ్ల వయస్సులో ఉంది. చురుకైన నల్లని కళ్ళు, పొడవైన జడతో ఎప్పుడూ విషయాలను కనుగొనడానికి ఉత్సాహంతో ఉండేది. పల్లెటూరి చివర ఒక పెద్ద పురాతన మామిడి చెట్టు ఉండేది. అది వందల సంవత్సరాల వయస్సు ఉందని చెప్పుకునేవారు. చాలామంది పిల్లలు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళడానికి భయపడేవారు, ఎందుకంటే ఆ చెట్టు చుట్టూ విచిత్రమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ మీనాక్షికి సాహసాలంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆమె ఒంటరిగా ఆ చెట్టును పరిశోధించడానికి నిర్ణయించుకుంది. వేసవి సెలవుల్లో ఒక ఉదయం మీనాక్షి తన ఇంటి నుండి బయటకు వచ్చి నేరుగా పురాతన మామిడి చెట్టు వైపు నడిచింది. చెట్టు దగ్గరకు చేరుకున్నప్పుడు సూర్యకాంతిలో దాని ఎత్తైన కొమ్మలు బంగారు రంగులో మెరుస్తున్నాయి. చెట్టును చుట్టి ఉన్న లేత పచ్చని పిచ్చిమొక్కలు, వింతైన వాసనలు గాలిలో కలిసిపోతున్నాయి. ఎంత అద్భుతంగా ఉంది అని మీనాక్షి గుసగుసలాడింది చెట్టు చుట్టూ నడుస్తూ. ఆమె అకస్మాత్తుగా ఆగిపోయింది. ఆమె కళ్లను నమ్మలేకపోయింది. చెట్టు కింద పచ్చిక మీద విచిత్రమైన కాంతితో మెరిసిపోతున్న ఒక మామిడి పండు పడి ఉంది. అది సాధారణ మామిడి పండులాగా కాకుండా ఇంద్రధనుస్సు రంగుల్లో మెరుస్తోంది మరియు దాని చుట్టూ చిన్న నక్షత్రాలు తిరుగుతున్నట్లు కనిపిస్తోంది. మీనాక్షి వేగంగా ముందుకు వెళ్ళి జాగ్రత్తగా ఆ మామిడి పండును చేతిలోకి తీసుకుంది. అది ఆమె చేతుల్లో వెచ్చగా మరియు కొద్దిగా కదులుతున్నట్లు అనిపించింది. నీవు ఒక మాయా మామిడి పండువా అని ఆమె అడిగింది. ఆ మామిడి పండు ఒకసారి మెరిసింది, సమాధానం ఇస్తున్నట్లుగా. మీనాక్షి ఇంటికి తిరిగి పరుగెత్తింది, మాయా మామిడి పండును తన చేతుల్లో జాగ్రత్తగా పట్టుకుని. ఆమె తన గదిలోకి తొందరగా వెళ్ళి మామిడి పండును తన మంచం కింద ఉన్న చిన్న పెట్టెలో దాచిపెట్టింది. నేను నిన్ను రేపు చూస్తాను అని మెల్లగా చెప్పింది. ఆ రాత్రి మీనాక్షి నిద్రపోతున్నప్పుడు ఆమె గది నుంచి వింతైన కాంతి వస్తోంది. ఆమె మంచం కింద నుంచి ఇంద్రధనుస్సు రంగుల కిరణాలు వెలువడుతున్నాయి. అర్ధరాత్రి దాటిన తరువాత మీనాక్షి విచిత్రమైన శబ్దంతో మేల్కొన్నది. ఒక చిన్న గజిబిజి శబ్దం, చిన్న సంగీతపు చిటపటలు చేస్తున్నట్లుగా. ఆమె లేచి కూర్చుని మంచం కింద చూసింది. ఆమె చూసింది నమ్మశక్యం కాలేదు. ఆమె పెట్టె తెరుచుకుని ఉంది మరియు ఆ పెట్టెలోంచి వెన్నెల బంగారు కాంతి వస్తోంది. ఆమె దగ్గరగా వెళ్లి చూసినప్పుడు ఆ మాయా మామిడి పండు ఇప్పుడు చిన్న ఇల్లు ఆకారంలో ఉంది. ఒక చిన్న ద్వారం, చిన్న కిటికీలు మరియు మామిడి ఆకారపు పైకప్పుతో. నేను కలలు కంటున్నానా? మీనాక్షి తనను తాను ప్రశ్నించుకుంది. ఆమె చిన్న వేలిని జాగ్రత్తగా చాపి ఆ చిన్న ఇంటి తలుపును తాకింది.
వెంటనే తలుపు తెరుచుకుంది మరియు మీనాక్షి వేలు చుట్టూ ఇంద్రధనుస్సు రంగుల కాంతి చుట్టుకుంది. ఒక క్షణంలో మీనాక్షి చిన్నదిగా మారిపోయి ఇప్పుడు ఆమె మాయా మామిడి ఇంటి ముందు నిలబడి ఉంది. అద్భుతం! ఆమె ఉత్సాహంతో అరిచింది, ఇంటి లోపలికి అడుగుపెడుతూ. లోపల మాయా మామిడి ఇల్లు ఒక భవ్యమైన రాజభవనంలాగా ఉంది. గోడలు మామిడి పువ్వుల సువాసనలతో నిండిన బంగారు రంగులో ఉన్నాయి. నేల మామిడి ఆకుల ఆకుపచ్చ రంగులో మెరుస్తోంది మరియు పైకప్పు ఇంద్రధనుస్సు రంగులతో నిండిన ఆకాశంలాగా ఉంది. చిన్న నక్షత్రాలు దానిలో తిరుగుతున్నాయి. మీనాక్షి ఒక్కొక్క గదిలోకి వెళ్తూ అన్ని వింతలను చూస్తోంది. వంటగదిలో పచ్చని మామిడికాయలు పెరుగుతున్న చెట్లు గోడల నుంచి బయటికి వచ్చాయి. ఒక చిన్న బల్ల మీద అన్ని రకాల మామిడి తినుబండారాలు ఉన్నాయి. మామిడి పాయసం, మామిడి ఐస్ క్రీం, మామిడి లడ్డు, మామిడి చిప్స్. నీకు ఆకలేస్తే కేవలం అడగాలి అని ఒక మెల్లని గొంతు వినిపించింది. మీనాక్షి చుట్టూ చూసింది, కాని ఎవరూ కనిపించలేదు. నేను ఎవరో కాదు, మాయా మామిడి ఇంటి స్వరాన్ని అని ఆ స్వరం చెప్పింది. నీవు మాట్లాడగలవా? మీనాక్షి ఆశ్చర్యంతో అడిగింది. అవును, మరియు ఇంకా చాలా చేయగలను. నేను నీ కోసం వేచి ఉన్నాను, మీనాక్షి. నీలో ప్రత్యేకమైనది ఏదో ఉంది, నీవు నా మాయను నమ్మగలవు అని ఆ స్వరం చెప్పింది. ఆ రాత్రి నుండి మీనాక్షి ప్రతిరోజూ మాయా మామిడి ఇంటిని సందర్శించడం ప్రారంభించింది. ప్రతిసారీ ఆమె కొత్త అద్భుతాలను కనుగొంది. ఒక గదిలో మామిడి విత్తనాలతో చేసిన చిన్న పడవలు కలవు. అవి గాలిలో తేలియాడతాయి మరియు మీనాక్షిని రంగురంగుల మేఘాల మీదుగా తీసుకెళతాయి. మరో గదిలో మామిడి ఆకుల పుస్తకాలు ఉన్నాయి. వాటిని చదివితే మీనాక్షికి అన్ని భాషలు అర్థమవుతాయి. పక్షుల భాష, కీటకాల భాష, చెట్ల భాష. నేను నా స్నేహితులకు ఈ మాయా ఇంటి గురించి చెప్పాలి అని ఒకరోజు మీనాక్షి చెప్పింది. జాగ్రత్త, మీనాక్షి అని ఇంటి స్వరం హెచ్చరించింది. అందరూ మాయను నమ్మరు. నీ ఇంటిని కేవలం నిజంగా నమ్మే వారితో మాత్రమే పంచుకో. మీనాక్షి తన అత్యంత ప్రియమైన స్నేహితురాలు అనిత గురించి ఆలోచించింది. అనిత కూడా పుస్తకాలను చదవడం, కథలు వినడం అంటే ఇష్టపడేది. అనిత నమ్ముతుంది అని మీనాక్షి నిర్ణయించుకుంది. తరువాతి రోజు మీనాక్షి అనితను తన ఇంటికి ఆహ్వానించింది. నేను నీకు ఒక రహస్యం చూపిస్తాను, కాని నీవు దీని గురించి ఎవరికీ చెప్పకూడదు అని ఆమె చెప్పింది.
మీనాక్షి తన పెట్టెను తెరిచి మాయా మామిడి ఇంటిని బయటకు తీసింది. అనిత ఆశ్చర్యంగా చూసింది. ఇది ఏమిటి అని అడిగింది. ఇది మాయా మామిడి ఇల్లు. నీ వేలిని తలుపుపై ఉంచు అని మీనాక్షి సూచించింది. అనిత తన వేలిని జాగ్రత్తగా తాకింది మరియు ఇద్దరు అమ్మాయిలు చిన్నగా మారి ఇంటి లోపలికి ప్రవేశించారు. అనిత ఆశ్చర్యంతో గట్టిగా ఊపిరి పీల్చింది. ఇది నమ్మశక్యం కానిది అని అంది. ఆ రోజు ఇద్దరు స్నేహితులు మాయా మామిడి ఇంటిలో రకరకాల అద్భుతాలను అన్వేషించారు. వారు మామిడి పాయసాన్ని తిన్నారు, మామిడి విత్తనాల పడవల్లో సవారీ చేశారు, మామిడి ఆకుల పుస్తకాల ద్వారా జంతువుల భాషను నేర్చుకున్నారు. కొన్ని వారాలు అలా గడిచాయి. మీనాక్షి మరియు అనిత ప్రతిరోజూ మాయా మామిడి ఇంటిని సందర్శిస్తున్నారు. కాని ఒకరోజు మీనాక్షి మాయా మామిడి ఇంటిని తన పెట్టెలో నుంచి బయటకు తీసినప్పుడు ఆమె గుండె దడదడలాడింది. ఇల్లు మామూలుగా ఇంద్రధనుస్సు రంగుల్లో మెరవడం లేదు. దాని రంగు మసకబారి కాంతి తగ్గిపోయింది. ఏమైంది? మీనాక్షి భయంతో అడిగింది. నేను ఒక పెద్ద తప్పు చేశాను అని ఇంటి స్వరం బలహీనంగా చెప్పింది. నేను మామిడి చెట్టు నుంచి దూరంగా ఉన్నాను చాలా రోజులుగా. నేను దాని నుంచి శక్తిని పొందుతాను. నా శక్తి తగ్గిపోతోంది. మీనాక్షి మరియు అనిత ఒకరినొకరు భయంతో చూసుకున్నారు. మేము ఏమి చేయగలం అని అనిత అడిగింది. నన్ను తిరిగి మామిడి చెట్టు దగ్గరకు తీసుకెళ్ళండి అని ఇంటి స్వరం సూచించింది. కానీ జాగ్రత్త, ఇది ప్రమాదకరమైన ప్రయాణం కావచ్చు. మామిడి చెట్టు చుట్టూ కొంతమంది దుష్టులు తిరుగుతున్నారు. మీనాక్షి ధైర్యంగా నిలబడింది. మేము నిన్ను కాపాడతాము అని అంది. నీవు మాకు ఎన్నో అద్భుతాలను చూపించావు. ఇప్పుడు మేము నీకు సహాయం చేస్తాము. ఆ సాయంత్రం మీనాక్షి మరియు అనిత మాయా మామిడి ఇంటిని ఒక చిన్న సంచిలో వేసుకుని మామిడి చెట్టు వైపు ప్రయాణించారు. చీకటి పడుతున్నప్పటికీ వారు భయపడలేదు. చెట్టు దగ్గరకు చేరుకున్నప్పుడు వారు కొందరు పెద్దవాళ్లను చూశారు, పెద్ద గొడ్డళ్లు పట్టుకుని. ఆ పెద్దవాళ్లు ఎవరు అని మీనాక్షి అడిగింది. వారు చెట్లను నరికేవారు అని ఇంటి స్వరం బలహీనంగా చెప్పింది. వారు ఈ పవిత్ర చెట్టును నరకాలని అనుకుంటున్నారు. మేము అలా జరగనివ్వం అని అనిత అరిచింది. అమ్మాయిలు చెట్టు దగ్గరకు పరుగెత్తారు, అడ్డంగా నిలబడ్డారు. దయచేసి ఈ చెట్టును నరకకండి. ఇది ప్రత్యేకమైనది అని మీనాక్షి కేకలు వేసింది. చెట్లు నరికేవారిలో ఒకరు కోపంగా ముందుకు వచ్చారు. తొలగిపోండి పిల్లలు. ఈ చెట్టు స్థానంలో ఒక పెద్ద భవనం నిర్మించబడుతుంది. ఇంతలో మీనాక్షి చెట్టు కింద మాయా మామిడి ఇంటిని పెట్టింది. అది జాగ్రత్తగా చెట్టు వేర్లను తాకింది. హఠాత్తుగా ఒక అద్భుతం జరిగింది.
చెట్టు ఒక్కసారిగా ప్రకాశించడం ప్రారంభించింది. దాని ప్రతి ఆకు ఇంద్రధనుస్సు రంగుల్లో మెరుస్తోంది. కాంతి చెట్లు నరికేవారి కళ్లను మసకబారేలా చేసింది. చెట్టు నుంచి ఒక గొంతు బయటకు వచ్చింది, పెద్దగా మరియు స్పష్టంగా. నేను ఈ భూమిపై వందల సంవత్సరాలుగా ఉన్నాను. నేను ఎన్నో జీవితాలను కాపాడాను, ఎన్నో కథలను దాచాను. నన్ను నరకడానికి ధైర్యం ఉందా అని అడిగింది. చెట్లు నరికేవారు భయంతో వణికిపోయారు, వారి గొడ్డళ్లను పడేసి పరుగెత్తారు. మీనాక్షి మరియు అనిత ఆనందంతో చప్పట్లు కొట్టారు. మాయా మామిడి ఇల్లు వేర్ల నుంచి పైకి లేచి మళ్లీ పూర్తిగా ప్రకాశించసాగింది. మీరు నన్ను మరియు చెట్టును కాపాడారు అని ఇంటి స్వరం ప్రేమతో చెప్పింది. ధన్యవాదాలు. ఇప్పుడు నేను మీకు ఒక ప్రత్యేకమైన బహుమతి ఇస్తాను. మాయా మామిడి ఇల్లు ఆకాశంలోకి లేచి తిరిగి భూమిపై దిగింది. ఇప్పుడు అది చిన్నదిగా కాకుండా నిజమైన ఇంటి సైజులో ఉంది. చెట్టు వెనుక ఉన్న గడ్డిబయలు మధ్యలో నిలబడి ఉంది. నేను ఇక మీ అందరికీ ఓపెన్ హౌస్ అని ఇంటి స్వరం ప్రకటించింది. మీనాక్షి మరియు అనిత, మీరిద్దరూ ఈ ఇంటికి యజమానులు. ఇక్కడికి వచ్చి అందరి పిల్లలకు మాయా కథలు, మాయా విందులు మరియు మాయా సాహసాలను పంచండి. సంవత్సరాలు గడిచాయి. మీనాక్షి మరియు అనిత పెద్దవారయ్యారు. కానీ మాయా మామిడి ఇల్లు ఎప్పటిలాగే ఉంది, సజీవంగా, రంగురంగులుగా, మాయతో నిండి ఉంది. మంగళపురి గ్రామంలోని అందరి పిల్లలు ఈ ఇంటికి వచ్చి సాహసాలు చేసేవారు. ఆ పల్లెటూరి చుట్టూ ఎన్నో మాయా మామిడి చెట్లు పెరగడం ప్రారంభించాయి. ప్రతి చెట్టు కింద చిన్న మాయా మామిడి ఇళ్లు ఉండేవి. కాలక్రమేణా మంగళపురి మాయా మామిడి నగరం గా ప్రసిద్ధి చెందింది. మీనాక్షి పెద్దవారైన తరువాత కూడా ఆమె తరచుగా పాత మామిడి చెట్టు కింద కూర్చుని గడ్డిబయలులో ఆడుతున్న పిల్లలను చూస్తూ ఉండేది. ఆమె తన జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజు గురించి తలుచుకునేది. ఆ రోజు ఆమె ఒక మెరిసే మామిడి పండును కనుగొని దాని ద్వారా మాయా ప్రపంచంలోకి అడుగుపెట్టింది. చెట్టు ఆమెపై నీడను విస్తరించి వేసవి గాలిలో ఆమె వైపు కొన్ని మామిడి ఆకులను రాల్చింది. ఆమె ఒక ఆకును అందుకుని దానిమీద ఒక రహస్య సందేశాన్ని చూసింది. మాయ ఎప్పటికీ అంతం కాదు, అది మన హృదయాల్లో జీవిస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you so much.